నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ bjpలో విలీనం అనే కొత్త చర్చ తీసుకొచ్చిండు ఈ మహానుభావుడు. ఈ మహానుభావుడు గతంలో తెలంగాణ ఉద్యమంలో ఏం చేసిండు, తెలంగాణ రాకుండా ఎన్ని అడ్డు అడ్డుకట్టలేసిండు, ఎన్ని విష ప్రయత్నాలు మన మీద తెలంగాణ ప్రజల మీద చల్లే ప్రయత్నం చేసిండు ఈ మహానుభావుడు. ఇప్పుడు మన మళ్ళీ తెర మీదకి ఏం తీసుకొస్తున్నాడు? bjpలో BRS విలీనం, ఈ తెలంగాణలో భూకంపం, సంచలన విషయాలు. నా వార్తలు వినండి. క్షణం ఈ మరి క్షణ కొద్ది క్షణంలో ఏమో జరగబోతుంది తెలంగాణలో, kcr గారు modi దగ్గర ములాఖత్ అయిపోతారని అన్ని బట్టెబాజీ మాటలు. ఒక్కసారి విందాం అతని మాటల్లో.
నమ్మలేని సంచలన వార్తను మీ ముందుకు తీసుకురాబోతున్నా. జాగ్రత్తగా వినండి. ఈ వార్త దేశ రాజకీయాల్లో తుఫాన్ సృష్టించబోతోంది. నమస్తే, నేను మీ రవిప్రకాష్. తెలంగాణనే కాదు, మొత్తం దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చబోయే వార్తను నేను చెప్పబోతున్నా. గుండె నిబ్బరం చేసుకుని వినండి. దేశంలో అతి పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేసిన పార్టీ, తెలంగాణను పదేళ్లకు పైగా పరిపాలించిన పార్టీ, ప్రధానమంత్రి modiకి ఎదురు నిలిచి పోరాడిన పార్టీ, ఎన్నికల నిధుల సమీకరణలో దేశంలోనే నాలుగవ అతిపెద్ద పార్టీ.
లే, నువ్వు చెప్పే వార్తలకు జనాలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు, నిబ్బరం చేసుకోండి గుండె.
నేను ఏ పార్టీ గురించి చెప్తున్నాను ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ పార్టీ భారత రాష్ట్ర సమితి, ఒకప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి, మరికొద్ది రోజుల్లో చరిత్రగా మిగిలిపోబోతుంది. ఇది ఇవాల్టి బిగ్గెస్ట్ బ్లాస్టింగ్ న్యూస్.
చూడండి, బిగ్గెస్ట్ బ్లాస్టింగ్ న్యూస్. మరి కొద్ది క్షణాలలో BRS పార్టీ bjp ఏమైంది? నువ్వు చెప్పి రెండు రోజులు అయింది, మరి విలీనం చేయలేదు. అన్ని బట్టెబాజీ మాటలు, నువ్వు చెప్పే వార్తలన్నీ బట్టెబాజీ వార్తలు. తెలంగాణను విషం, నువ్వు తెలంగాణ కొత్తగా ఏర్పడినప్పుడు, రాష్ట్రం వచ్చినప్పుడు kcr గారి రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీ మొదటి అసెంబ్లీ పెట్టినప్పుడు అసెంబ్లీలో రసమయి బాలకిషన్ గారు ఒక పాట పాడితే అమరవీరుల మీద తెలంగాణలో అసెంబ్లీలో పాటలు పాడుకుంటున్నారు, డప్పులు కొట్టుకుంటున్నారు అని చెప్పేసి కించపరిచిన మహానుభావుడు నువ్వు. అది kcr గారు కోపం వచ్చి నీకు ఏం చేసిండో తెలుసు. తెలంగాణ దగ్గర వస్తే బిడ్డ నీ భరతం భరతారు. సరే, kcr గారిని నువ్వు టార్గెట్ చేసి ఉండొచ్చు. BRS పార్టీ విలీనమై ఈ బట్టెబాజీ న్యూస్ అన్ని ఎక్కడి నుంచి పట్టుకొస్తావు నువ్వు? నువ్వు ఉండొచ్చు, నువ్వు పెద్ద విశ్లేషకుడు ఉండొచ్చు, దేశమంతా మీడియాని మొత్తం కులిపి కదే కలిపి మొత్తం కుదిపింటావు. కానీ నేను ఏం చెప్తున్నా అంటే ఈ బట్టెబాజీ వార్తలు ఇవి. నువ్వు BRS విలీనం అనేది దేశంలో అది రా దేశంలో అరవై అతిపెద్ద నాలుగో స్థానం పార్టీ అది.
అరవై లక్షల సభ్యత్వం గల BRS పార్టీ తీసుకుపోయి బీఆర్ kcr గారు కూతురు కోసం bjpలో విలీనం చేస్తాను. సిగ్గుండాలి ఈ మాటలు చెప్పడానికి. నువ్వు ఒక విశ్లేషకుడు, ఓ రాజకీయ నాయకుడు, ఓ రాజకీయ నాయకుడు వార్తలు చెప్పడానికి సిగ్గుండాలి రవిప్రకా రవిప్రకాష్ గారు. నీకు kcr గారి చరిత్ర ఏంది? kcr గారి చరిత్ర అసలు పార్టీ ముఖ్యమంత్రి కావాలని కాదు కదా అతను పార్టీ పెట్టింది, తెలంగాణ కావాలని చెప్పేసి బయటకు వచ్చి అతను పార్టీ పెట్టినప్పుడు ఇరవై మందితోనే పార్టీ పెట్టిండు కదా. ఆశయం కోసమే ఆశయం కోసమే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దేశమంతా తిరిగిండు కదా ప్రొఫెసర్ జయశంకర్ సార్ని వెనకబెట్టుకొని. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. నువ్వేం చెప్తున్నావు? బట్ చిల్లర మాటలు అంతకంటే ఎక్కువ దుమ్మెత్తి పోసిర్రు. లగడపాటి, మేకపాటి, రాయపాటి ఈ పార్టీలు అందరూ kcr గారిని తొక్కాలని చెప్పేసి నీలాంటి వాళ్ళని అప్పుడు తొత్తుగా పెట్టుకొని విషయం జిమ్మిపిచ్చారు అప్పట్లో. ఏమైంది? kcr గారు భయపడి వెనకపోయిండా? ఆశయ సాధన కోసం kcr గారు, నేను కూడా kcr గారికి దగ్గరుండి చూసిన, kcr గారి గుణమేంది, ఎక్కడ పోడగొట్టుకుంటే అక్కడి నుంచే లేచే వ్యక్తి, మళ్ళీ చిల్లర మల్లర వ్యక్తి కాదు kcr గారు అంటే. సరే, ఎలక్షన్లు వచ్చినాయి, పదేళ్ళు ఏలిండు, జనానికి కొంచెం కోపం రావచ్చు, ఏదో సందర్భంలో పక్కకు పెట్టిండొచ్చు. కానీ kcr గారు చిల్లర మల్లర వ్యక్తి కాదు. నీలాంటి వాళ్ళు చిల్లర మల్లర వార్తలు చెప్పితే kcr గారు ఏదో అయిపోతుంది, జనాల్ని మభ్యపే ఏదో చేస్తారు. kcr kcr గారు బయటికి వెళ్తే నీలాంటి వాళ్ళు దాక్కోవాలి బిడ్డ, నీలాంటి వాళ్ళు దాక్కోవాలి. ఏదో టీవీ పెట్టుకొని దేశమంతా సంచలనం, గుండె నిబ్బరం చేసుకొని నుండి అందరికి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు ఈ వార్త. సిగ్గుండాలే జనానికి. నిన్న మొన్న షాద్ నగర్ లో ఒక దళిత మహిళ పైన పోలీసులు విచ విచక్ష రహితంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించి బట్టలు ఇప్పి కొట్టించారు. సిగ్గులేదు. దాని మీద లైవ్ చేయి, దాని మీద లైవ్ చేయి. నిన్న కాక మొన్న పది పది రోజుల కిందట మలకపేట హాస్టల్లో కళ్ళు కనిపించని చిన్న మూడేళ్ల బాలికపై ఒక వ్యక్తి అగత్యానికి పాల్పడితే దాని మీద చేయి, లైవ్ చేయి దాని మీద. ఆటో కార్మికులు రోడ్న పడి వాళ్ళ తిండికి తిండి లేక యాభై మంది ఆత్మహత్య చేసుకున్నారు, దాని మీద చేయి నీ లైవ్. ఎంతసేపు రాజకీయాలు రాజకీయాలు ప్యాకేజీల కోసం ఈ లైవ్లు చర్చలు బంద్ చేయి. జనము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు తెలంగాణలో, దేశంలో. వాటి మీద నువ్వు లైవ్ చేయి బిడ్డ. రవిప్రకాష్ గారు, నీ ఇష్టానుసారంగా ఏది పడితే అది తెలంగాణ ప్రజలలో తెలంగాణ ప్రజల అమాయకులు ఏది పడితే అది బట్టగాలు చేస్తే తెలంగాణ అంతా అంటుకుంటుంది అనుకో. అది అప్పుడు. ఇప్పుడు పదేళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత చైతన్యవంతమయ్యారు, చాలా చైత చైతన్యమయ్యారు తెలంగాణ ప్రజలు. నీలాంటి వాళ్ళు తోక ముడిచి నీ ఛానల్ నిన్ను తోక ముడిచి పట్టి ఈడ్చి పడేస్తారు.
ఉండ నీకు ఉండొచ్చు, చెప్పు విశ్లే. కానీ నేనేమంటున్నా, తెలంగాణలో చాలా మహిళల పైన రేపులు జరిగి ఘోరాతి ఘోరాలు జరుగుతుంది, వాటి మీద చెయ్యి రవిప్రకాష్ గారు. అది సమస్య కాదా నీకు? ఒక ఆడపిల్ల సమస్య నీ టీవీలో చూపించుడా, నేను చిన్న బిట్లో చూపించుడు కాదు. నేనేం అడుగుతున్నా, నువ్వు లైవ్లో లైవ్ చేయి, చర్చ చేయి, డెబిట్ పెట్టు. అది చేయకుండా సోయి తప్పిన వార్తలు మర్చిపోయి ఏ వార్తలు చేయకుండా, జనానికి సంబంధించిన జన జన సమస్యల మీద వార్తలు చేయకుండా రాజకీయ వార్తలు ముందేసుకొని టైం పాస్ వార్తలు. ఒకవేళ BRS కనుక bjp లో విలీనం కాకుంటే ఏం చేయాలి నేను? ఏం చేయాలి నేను అంటున్నా? ఈ బట్టెబాజీ వార్తలు బంద్ చేయి రవిప్రకాష్. రవిప్రకాష్ గారు, నువ్వు తెలంగాణలో చాలా గతంలోనే తెలంగాణను నిండా ముంచిన వ్యక్తివి నువ్వు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం kcr kcr గారి చరిత్ర కూడా ఒక చిన్న బిట్ చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్క నిమిషం వీడియో చూద్దామా?
అది బిడ్డను బయటికి తీసుకురావడానికి పార్టీని తాకట్టు పెట్టే అంత అటువంటి మనిషి కాదు ఆయన.
జలదృశ్యంలో ఉద్యమాన్ని ప్రారంభించినాడు. కారు చీకట్లు, అనేకమైనటువంటి అపనమ్మక స్థితి, పరిహాసాలు, జోకులు, మగలో పుట్టింది పుబ్బలో పోతుందని ఒకడు, ఆరు నెలల తర్వాత అడ్రస్ ఉండదని మరొకడు, నానా రకాల అవహేళనలు మనం చూసాం. కొన్ని గొప్ప జయాలు, కొన్ని అపజయాలు, అన్నిటి మధ్య అయిపోయింది. ఇంకేముంది, టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు లాగేసినాం, తెలంగాణ భవన్ కూడా కబ్జా చేస్తామనే దాకా మాట్లాడారు. ఆనాడు నేను తెలంగాణ ప్రజానీకానికి ఒకటే మాట చెప్పా, ఎట్టి పరిస్థితులలో నా జీవిత లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర సాధన పెట్టుకుని బయలుదేరుతున్నా, ఆరు నూరైనా పిడుగులు పడ్డా ఏది ఏమైనా సరే లక్ష్యం వీడ మార్గం బదలని చెప్పి చెప్పినా, ఒకవేళ ఉద్యమ పందా మారితే, నా లక్ష్యం నుంచి పక్కకు వైదొలిగితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని నేను చెప్పిన.
బిడ్డ జైలు పోకుండా ఆపుకోవాలనుకుంటే ఆ రోజు.
రవిప్రకాష్ గారు విను, రవిప్రకాష్ గారు వినండి, kcr గారు అన్న మాటలు ఏంది? రెండు వేల ఒకటిలో జల జల అక్కడ అక్కడ సభ పార్టీ పెట్టినాడు. ఏమన్నాడు ఆయన మొదట్లో? ఒక ఈ నేను ఈరోజు స్థాపించేది తెలంగాణ సాధన కోసమే అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పి ఆమరణ నిరాహార దీక్ష దిగినప్పుడు కూడా ఒకవేళ నా పంతను విడిచి నేను వెనకకొస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పిండు ఆయన. అంత దమ్మున్న నేత ఈ దేశంలో ఎవరు లేరు. రవిప్రకాష్ గారు చిల్లర మల్లర మాటలు మానేసి kcr గారి దిగజారుతనం కిందకి తిప్పి తెలంగాణలో ఇంకా ఏదో చేద్దామని నువ్వు పగటి కలలు కంటే ప్రభుత్వాలు ఏవి శాశ్వతం కాదు రవిప్రకాష్ గారు, ప్రభుత్వాలు శాశ్వతాలు కావు. మళ్ళీ kcr గారు రాక తప్పదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వార్తలు చెప్పండి. తెలంగాణలో తెలంగాణలో సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల మీద మాట్లాడే మాట్లాడే ప్రయత్నం చేయండి. అంతేగాని ఏది పడితే అది జనాల్ని మిస్కమ్యూనికేషన్ చేసే వార్తలు చేయొద్దని నేను ఇక్కడ నేను చెప్తూ, నిన్న చదివిన ఆ వార్త యాంకర్కి చెప్తూ నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.